టిఫిన్ అయితే సేమియా చేసేసుకున్నా. వీడైతే గోల్ చేస్తున్నాడు. సేమియా అయితే వీడు కూడా తింటాడులే అనేసి ఇంకా ఏవి వేయకుండా ప్లెయిన్ చేసేసుకున్నా అనమాట. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ లేవగానే ముందైతే టిఫిన్ వండుకొని తినేసామన్నమాట. కాకపోతే ఈరోజు మా వారు హాఫ్ డే తీసుకుంటా అన్నారు. అంటే లెవెన్కి వచ్చేస్తారు. హాఫ్ డే ఎందుకంటే మన హాఫ్ డే లీవ్ పెట్టి ఊరు వెళ్ళాం కదా, ఆ మిగిలిన హాఫ్ డే ఈరోజు తీసుకుంటున్నారు. తీసుకున్నా తీసుకోకపోయినా శాలరీ అయితే కట్ అయిపోద్ది. అంతగాడు డ్యూటీ చేసినా వేస్ట్లే అని హాలిడే అయితే తీసుకోమన్నా. పైగా జర్నీస్ ఇవి అయిపోయినాయి కదా, నిద్ర కూడా పాపం చాలట్లేదు అంటున్నారు. ఇంకా ఈ పూట అయితే లీవ్ తీసుకొని నిద్రపో అని చెప్పాను అనమాట. సో లీవ్ అయితే తీసుకుంటున్నారు, లెవెన్ కల్లా వచ్చేస్తారు. ఇంకా అందుకని ఈలోపు అయితే పని అవగొట్టుకుందాం నేనైతే స్టార్ట్ చేశాను. కానీ మనకి వాతావరణం సపోర్ట్ చేయట్లేదేమో మరి. వాతావరణం అయితే బాగా చల్లగా ఉంది. కరెంట్ అయితే ఇప్పటికి రెండు మూడు సార్లు తీశాడు. వాషింగ్ మిషన్ ఎప్పుడో ఎనిమిది ఇందాక ఏడున్నరకు వేస్తే ఇప్పుడు టెన్ థర్టీ అయింది, ఇంకా అవ్వలేదనమాట. అంటే కరెంట్ చాలాసేపు పోయింది. ఇంకా వీడికైతే స్నానం చేద్దామని నీళ్ళు పెట్టాను, కానీ ఇదిగోండి వీడైతే నిద్రపోయాడు. ఇంకా ఈలోపు నేనైతే చేసి వస్తాను, మళ్ళీ మా ఆయన వచ్చే టైం అయింది కాబట్టి ఈలోపు చేసేస్తే పని అయిపోద్దని. ఆయన గారు అయితే ఇప్పుడే వచ్చారనమాట. రిక్కీ కూడా ఇప్పుడే నిద్రలేసాడు. దాంతోపాటు కరెంట్ కూడా ఇప్పుడే వచ్చింది. మళ్ళీ రిక్కీకి అయితే నీళ్లు పెట్టాను.
నడుస్తుండు ఇంకొకరు.
వీడేమో నా ఇయర్ రింగ్స్ పీకాలని బుట్టలు టైప్ బుట్టలు టైప్ పెట్టాక పీకుదామని పూసలు పూసలు పూసలు
ఒరే ఎందుకురా గంట కొడుతుండు గుడికి పోలేగా. టింగ్
పూసలు పూసలు కనిపిస్తుందిగా పీకుదామని.
నీ వీక్ నీ చిన్నది. ఓయ్ అబ్బోయిద్ది అమ్మకి, అబ్బోయిద్ది బేగకూడదు అట్లా.
అగ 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 నేను అందుకనే తొందర రెడీ అవను, ఏం పెట్టుకోను. ఏదో చెప్తున్నాడు చూడు, ఇటు ఇటు అంట, ఇటు ఇటు
గోల తిడతాండు. ఇది నేను ఇది
ఎలా. మొన్న రెండు రోజులు కట్టే అట్టుకు పోసాను, అది అయిపోయింది కదా. ఇంక తర్వాత ఒక రోజు ఉప్మా చేసుకున్నాం. ఇవాళ నేను హాఫ్ డేనే కాబట్టి నా ఒక్కదానికే కాబట్టి ఉప్మా చేసేసుకున్నా. మళ్ళీ రెండు సేమియా.
ఏ ఉప్మా ఏ ఉప్మా చేసుకున్నావు బుజ్జి? ఆహా, పూరి.
నువ్వేం తిన్నావాడా? నీ పని బాగుంది కానీ
అందుకే ఈరోజు హాఫ్ డే తీసుకున్నా, రేపు తీసుకుని చపాతీ. మరి
లేదా కిచిడి పూరి ఎంజాయ్ చేస్తున్నావు సెలవు పెట్టుకున్న రోజు.
అలాంటి రోజు చూసే సెలవు పెట్టుకుంటున్నాను నేను. రేపు ఏందో కొనుక్కోవటం, రేపు సెలవు పెట్టుకోవటం. మెనూ మాకు ఉంటుంది కదా ఫోన్లో.
ఇంక అందుకని ఇప్పుడైతే ఇడ్లీకి పోస్తున్నా.
ఏంది ప్యాకెట్ అంత అయిపోయింది అప్పుడు ఒక్కసారిగా వద్దేంటి?
మరి మూడు గిద్దలు, ఇంకా రెండు గిద్దలు ఉంటుంది, ఒకటిన్నర గిద్ద వచ్చిద్దో లేదా, మళ్ళీ తెచ్చుకోవడమే.
ఓహో, నాకు తెలీదు, నాకు తెలీదుగా. ఏముందిలే. అట్లా కాదు, అంత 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 అయిపోద్దని ఎక్స్పెక్ట్ చేయాలి నేను.
మూడు రోజులు అవుతుందా మనకి?
మనకా ఉదయం సాయంత్రం తింటే రెండు రోజులు, లేదంటే మూడు రోజులు.
ఈసారి ఏం చేద్దామంటే ఒకరోజు మైదా కలిపి బోండా వేసింది మన చేతు అట్లా వేసుకుందాం. ఆనియన్స్ వేసేసి బాగుంటుంది అట్లా.
వాడైతే ఇంక ఇప్పుడే లేసాడని చెప్పాక వాడికి వేడి నీళ్ళు పెట్టొచ్చాయని స్నానం చేయించాలి. ఇక్కడ మాత్రం చల్లగానే ఉంటుంది వాతావరణం, ఇప్పుడు వేడి నీళ్ళు తప్పదు.
బొమ్మ చాలా చల్లగా ఉంది ఈరోజు. నిన్న వర్షం పడ్ జల్లులా పడ్డది నిన్న సాయంత్రం వర్షం.
అవును, తడుచుకుంటూ వచ్చాం, రాత్రి తడుచుకుంటానే వచ్చాడు పాపం.
ఈరోజు పొద్దున కూడా చల్లగా ఈదురుగాలి. అవును,
మేమైతే ఇప్పటిదాకా అదే షార్ట్స్కి వీడియోస్ తీసుకుంటున్నాం కదా, ఆ షార్ట్స్ కనీసం ఒక షా పది షార్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఎట్లనో మంచిగా రెడీ అయ్యి ఉన్నాం కాబట్టి, మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా ఇప్పుడైతే వీడియో తీసుకోవడం అయింది. ఇంకా బయట అయితే చల్లగా ఉంది, ఇంక ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. వీడు హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు బయట అంత వాతావరణాన్ని. ఫుడ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయింది లేండి, కుక్కర్ విజిల్స్ వస్తున్నాయిలే అని బయటకు వచ్చామన్నమాట. క్రిస్మస్కి వాళ్ళు గులాబ్ జామ్ ఇచ్చారు కదా, బౌల్ ఇచ్చారనమాట. బౌల్ ఎంటీగా ఇవ్వడం ఎందుకని ఇంకా నన్ను ఇచ్చేసా కదా, ఇంక తీసుకెళ్ళి ఇచ్చేసి వద్దామని బయలుదేరుతున్నా. బౌల్ ఇవ్వటానికి పై ఫ్లోర్కి వెళ్ళానమాట. చుట్టూ వాతావరణం బాగుందని చెప్పి వీడియో తీశాను. బిర్యానీ వండుకుంటున్నాం, మధ్యలో వచ్చాక గ్యాస్ అయిపోయింది అనమాట. ఆన్ చేస్తున్నా అట్లా.
నా బ్యాచిలర్ పోయి
ఇగో మా ఆయన బ్యాచిలర్ పోయి ఇంక ఇది ఉంది, ఇది ఇది అయిపోతే అది వాడుకుంటాం, అది వాడుకునే లోపు మళ్ళీ గ్యాస్ అయితే వచ్చేసిద్ది అనమాట. ఇంక మళ్ళీ అప్పుడు గ్యాస్ దీన్ని కనెక్ట్ చేసుకొని వాడుకుంటాం.
ఇది కూడా బుసు అయిపో వచ్చిన తర్వాత చేద్దామని నేను ఇట్లా ఉంచా దీన్ని.
అది కూడా అయిపో వచ్చింది, అది కూడా ఒకసారి అయిపోతే కనుక మళ్ళీ ఎక్కించాలి.
దీన్ని నింపించేస్తాను మళ్ళీ.
అది మా ఆయన బ్యాచిలర్ పోయి ఇట్లా పనికి వచ్చింది.
మనకి ఇది కూడా అయిపోతే కరెంట్ కుక్కర్ ఉంది, మళ్ళీ ఇండక్షన్ స్టవ్ ఉంది.
ఇండక్షన్ స్టవ్ ఉంది, కాకపోతే ఇది ఇండక్షన్ది కాదు, కుక్కర్ మార్చుకోవాల్సి వచ్చింది మళ్ళీ.
కాదు, అందుకే ఇది కట్టాల్సి వచ్చింది ఇప్పుడు.
వాచింగ్ మమాస్ వ్లాగ్. ఇంకా మా వారైతే నిద్రపోతున్నారనమాట. ఇంకా వీడు కూడా చాలాసేపు పడుకున్నాడు. ఇంకా నిద్రలేసి వాళ్ళ నాన్న లేవలేదని చెప్పి అరిసి అరిసి నిద్ర లేపుతున్నాడు. నేను ఆగమన్నా ఆగట్లేదు, వెళ్ళిపోతున్నాడు. ఇంక అందుకని నేను లాగుతున్నా అనమాట. ఆయనకి నిద్ర చాలట్లేదు, మరి ఈడ ఎందుకులే లేపడం అని చెప్పి ఇంకా సైలెంట్గా ఇవతల గదిలో తీసుకొచ్చేసా. కాసేపు ఈ వీడియో తీసుకుని నమ్మడు మళ్ళీ మా ఆయన, అందుకని తీసా అనమాట. వాడా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ అసలు.
దా
ఇందాక అంత మంచిగా నడిచిండు. తీయట్లా తీయట్లా, నీకు ఫ్లాష్ ఎలుగుంటేనే నిన్ను వీడియో తీస్తున్నట్టు, లేదంటే నిన్ను తీయట్లేదు. దా
దా
దా ఇదిగోదా ఇదిగోదా యాక్టింగ్ ఇట్లే. ఏమన్నా కాంతారావా నువ్వు?
ఎందుకు రెండు అడుగులుగా కూర్చుంటున్నావు?
అమ్మ అమ్మ జరిగింది దా ఆగుతా. ఇంక నాకు ప్లేస్ లేదట వెళ్ళటానికి, లేదని నుంచి నుంచి నుంచి. దా దా దా. నేను ఈరోజు దయ వల్ల ఫ్లోర్ స్టెప్స్ వేస్తానేమో. దా
ఏం కాదు, పడవు, మేము ఉన్నాగా.
దా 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 దా.
వద్దు వద్దు, నుంచో.
Stand up stand up stand up. Good. దా దా అమ్మదా అమ్మదా దా అమ్మదా అమ్మదా అమ్మదా. మళ్ళీ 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 stand Stand.
Stand up stand up stand up stand.
Yes. మళ్ళీ స్టాండ్ స్టాండ్ స్టాండ్. నుంచొని నడవాలి. అట్ట దా దా. Stand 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 stand. అది దా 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 దా.
అమ్మ వంటగదిలోకి వెళ్ళిపోతుంది నీకోసం. ఇంక చాలులే, నా దగ్గర రా, దా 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 నా దగ్గర రా, దా దా రా, ఇగ్గో ఇంక ఇంక రిక్కి, ఇంక దా, ఫోన్ ఇగ్గుదా దా, ఇంక బొమ్మ తీసుకో, ఇంక నా దగ్గర రా, ఇప్పుడు నా దగ్గర రా.
అమ్మ దగ్గర ఉందిగా, వెళ్ళు
జై హనుమాన్ జై హనుమాన్, దా దా నా దగ్గర రా, నించోని రా, నించొని వచ్చేసి. ఇంకా దేనికి పాకటం చిన్నపిల్లగాళ్ళ, మనం పెద్దోడు ఉందా, దా దా నించో,
పో.
దా ఇగ్గ బొమ్మ, జై హనుమాన్
నువ్వు నడిస్తే అరిసెలు తప్పించేస్తాను ఇప్పుడే.
చేసిద్దమ్మ.
ఇది ఇటు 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 చూడు ఇటు చూడు. ఎక్కిరించు ఎక్కిరించు ఎక్కిరించు. రిక్కిదిగో. ఏయ్ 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 అగ్గు. ఎక్కిరించు ఎక్కిరించు ఎక్కిరించు.
గ్యాస్ బండ్ అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా అది ఇవ్వటానికైతే వచ్చారనమాట. ఇచ్చేసి ఇప్పుడే వెళ్తున్నారు. మా ఆయన అయితే చెప్పాను కదా ఈరోజైతే నిద్ర కోసమే సెలవు తీసుకుంటున్నారని చెప్పి, అనుకున్నట్టే ప్రశాంతంగా ఒక రెండు గంటలైతే నిద్రపోయారు. ఆయనతో పాటు వీడు కూడా నిద్రపోయాడు. నేనైతే ఒక గంట సేపు ప్రశాంతంగా ఫోన్ చూసుకున్నాను అనమాట. ఈ రోజైతే వీడు తెగ నడుస్తున్నాడు. అంటే బుల్లి బుల్లి అడుగులు వేయాలా వద్దా, రెండు అడుగులు వేయడం, ఆగటం, బ్యాలెన్స్ చేసుకోవడం, మళ్ళీ రెండు అడుగులు వేయడం. ముద్దు ముద్దు ఉంది స్టార్టింగ్ కదా, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. అంటే కొంతమంది రెగ్యులర్గా స్టార్టింగ్లోనే అంటే నైన్త్ మంత్ నుంచే వాకింగ్ స్టార్ట్ చేస్తారు కదా, వీడికి సంవత్సరం అయినా ఇంకా రాలేదని మేము కొంచెం ఫీల్ అయ్యే వాళ్ళం. కానీ ఇంకా ఈ రోజైతే అది పోయిందనమాట. మంచిగా నడవటం నేర్చుకున్నాడు, పేక తింటాడు. అంటే సైలెంట్గా వచ్చి కసక్కని కొరుకు ఇంకోటి ఇంకోటి సైలెంట్గా వచ్చి కసక్కమని కొరుకుతాడు అనమాట.
దా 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 దరికి దా
అలా అని పిలుస్తున్నాడని గోల. ఇప్పుడు ఇంకా లేవంగానే టీ అయితే పెట్టుకొని తాగేసాము.
దా దా
నేను మాత్రం ప్లెయిన్ టీయే తాగుతాను. అందులోకి ఇట్లా ఆ కారపూస బూంది అవన్నీ వేసుకొని తింటారు కదా, మనకైతే అట్లా నచ్చదు. మా తెలంగాణ స్టైల్, మేము పక్కా ఆంధ్ర కాబట్టి మాకు అసలు అట్లా తింటారని కూడా నాకైతే తెలీదు.
తెలంగాణ స్టైల్ చూపి మా అబ్బాయిని చూపి. దా
ఈయనంటే కొంచెం తెలంగాణ బార్డర్ కాబట్టి వీళ్ళది వీళ్ళకి కొంచెం అట్లా అలవాటు ఉంటుంది అనమాట. ఈయన కన్ఫర్మ్ ఇట్లా కారపూస ఉంటే కారపూస వేసుకుంటారు, బూందీ ఉంటే బూందీ వేసుకుంటారు.
బూందీ వేసుకో, కారపూస చక్రాలు.
సరే కారపూస చక్రాలు అంటే అవి వేసుకొని టీలో తాగుతారు. అది సంగతి.
బూందీ వేసుకుంటే నూనె నూనె అయితే బూందీ చక్రాలు, చెక్కలు, చక్కనాలు, చెక్కినాలు, ఇంతే.
మరి ఇంకా చెక్కలు, చెక్కినవి, చెక్కినాలు అవి అనమాట.
చపాతి, పూరి
చపాతి, పూరియా, బజ్జీ, మన వీడియోలో చూపించా కదా బజ్జీ.
బాగుంటుంది పూరి, బజ్జీ. ఒక్కసారి చాయ్ పూరి అని కొట్టు గూగుల్లో, ఫేమస్ తెలంగాణ చాయ్ పూరి, చాయ్ చపాతి, వేడి వేడి చపాతి ఉండ చుట్టుకొని
ఆహా ఏమో నాకు నాకు అట్లా ఏం నచ్చదు. టీ అంటే టీనే, కాఫీ అంటే కాఫీనే, అవి మంచిగా తాగాలి అంతే.
దా దా స్టాండ్ అప్ స్టాండ్ అప్ దా దా అమ్మ దా నే ఓ దా దా.
స్టాండ్. ఏం కాదు లేస్తాడు, వదిలే. నువ్వు పిలవద్దు, నువ్వు పిలవకుండా అంటే ఆడే లేస్తాడు.
అవును
మనం ఏమన్నా ఇప్పుడు పిలిచామా, నాలుగు అడుగులు వేసిండు.
వాడే లేచిండు.
అమ్మ అమ్మ అమ్మ
ఇక అమ్మమ్మ రాజ్మా.
అమ్మా. వీడు కొంచెం మనం నుంచున్నా వెనక్కి వెళ్తామేమో అని భయంతో వెళ్ళ నడవట్లేదు అనమాట. నువ్వు ఒక స్టాండర్డ్గా ఒక ప్లేస్లో కూర్చున్నా కూర్చుంటే ధైర్యంగా వెళ్తాడు, ఇంక నా వాళ్ళు జరగర్లే అన్నట్టు.
అవును,
ఇంక మనం సైలెంట్గా వెనక్కి జరగాలి.
ఎందుకు దగ్గరకు వచ్చే స్పీడ్ అయిపోతావు? ఎందుకు నువ్వు నువ్వు దగ్గరకు వచ్చే స్లోగా వచ్చే ఏం కాదు, నేను ఎక్కడికి పోనమ్మా.
ఇంకొంచెం జరగాలి. దగ్గరకు వచ్చే స్పీడ్ అవుతాడు, ఇంక దగ్గరకు వచ్చే సంగతి దోకచ్చులే వాళ్ళ మీదకి అన్నట్టు.
నోట్లో పెట్టి ఆడుకోలేదు.
ఇందాక అక్కడ దిండు ఉంది, ఇక్కడ దిండు ఉంది అంట. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళి దిండు మీద పడుతున్నాడు. నేనే అవతలకు జరిపాను. ఇంకా
వద్దమ్మా, ఇది ఆడుకునేది కాదు. ఇంకో ఇట్లా
బ్యాటరీ వేస్ట్ అమ్మా, నువ్వు నడుస్తావు అని చూపించాడు అంతే.
బ్యాట్.
మధ్యాహ్నం అయితే బిర్యానీ తినేసాం అనమాట, చూపించడం మర్చిపోయాను.
ఎందుకంటే మన గ్యాస్ అయిపోయింది ఆ హడావిడిలో, ఇంకా మేము మర్చిపోయాం. గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు చెప్పు, పిల్లగాళ్ళు లేరన్నా క్రిస్మస్ అయిపోయింది నిన్నే
అవును, వర్కర్స్ లేరు, క్రిస్మస్ సీజన్, క్రిస్మస్ టైం కదా, సో కుదరకపోవచ్చు, రేపు ఉదయం వస్తామన్నారు.
నిన్నే అది అయిపోయింది, ఈరోజు కూడా సెలవే మొత్తం. ప్లస్ ఏంటంటే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేసింది.
అవును.
అది కూడా అది కూడా కంపెనీయే కదా, దానికి కూడా చెప్పు.
అదనమాట.
నా మాట వినపడదు ఇది వాళ్ళకి చెప్పు నువ్వే.
తెలంగాణ ఏమిటి ఇవాళ హాలిడే ప్రకటించిందనమాట.
మన్మోహన్ సింగ్
మన్మోహన్ సింగ్ చనిపోయారనేసి ఈ రోజైతే హాలిడే ఇచ్చారు. సో వర్కర్స్ కూడా లేరంట. గ్యాస్ బండ పంపించడం కొంచెం కష్టమైద్ది.
అందులో మనది అయిపోయేలోపు రెండు ఒకటైందట్టుంది, ఒకటైందే అలా లంచ్ టైం అయ్యేలోపు ఎవరు లేరు, తిని పడుకుంటారు గంట అట్లా.
ఒకటైంది, ఒకటి ఒకటిన్నర అయింది అనమాట. మళ్ళీ ఇంక ఈయన నిద్ర లేసాక ఇప్పుడు ఫోన్ చేస్తే సరే అని తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారనమాట.
పాపం ఆయన ఓనరు ఎవరు లేరు, ఓనరు బుల్లెట్ వేసుకొని వచ్చి ఇచ్చిపోయింది పాపం.
పా ఓనర్ వచ్చి ఇచ్చి వెళ్ళారు, ఎవరు లేరని చెప్పేసి. అది కూడా బుల్లెట్ మీద మాకు గ్యాస్ వచ్చిందనమాట ఇవాళ.
ఎవరికి ఇస్తారా, మూడు రోజులు కూడా ఆపుతారు పైన పైన మూడు రోజులు అయిపోయారు బండ, లేదు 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 తాకలేదు.
మాకు మాత్రం మ్యాక్సిమం అడగంగానే తెచ్చిస్తారు ఆయన.
ఎందుకంటే
మాకు గ్యాస్ బుక్ లేదనమాట ఇక్కడ, మాకు అది కష్టం. ఇప్పుడు గ్యాస్ బుక్ ఉందంటే ఒకటి స్పేర్ మనం ఉంచుకోవచ్చు గ్యాస్ బండ. మాకు బుక్ లేదు.
తీసుకోవడం పెద్ద ఇదేం కాలే, కానీ ఇప్పుడు ఆయన తీసుకోన్నాడు, నేను ఇస్తా తీసుకో ఏముంది ఒకటి ఎక్స్ట్రా నీకు ఇంట్లోకి అంటానులే. కానీ ఏమో
ఏముంది, రెంట్ హౌస్లో ఉంచుకున్న స్పేర్ ఏది ఆడబెట్టుకోవాలో అర్థం కాదు, ఎందుకు వచ్చిన గోల. ఇది అయిపోగానే ఎట్లన్నా తీసుకొచ్చి ఇస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు. పైగా మాకు ఎట్లన్నా చెప్పాను కదా ఫైవ్ లీటర్స్ ఇది ఉందని చెప్పి గ్యాస్ five K Gs sorry five K Gs బండి ఒకటి ఉంది.
ఫైవ్ కేజీస్
ఇంకా అది పెట్టాలి ఇది పెట్టాలి, ఏ అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకోవాలో అది కూడా అసలు అర్థం కావట్లే. అంతా ఇది పెరిగిపోతున్నాయి ఇంట్లో సామాన్లు. ఓనర్ వచ్చి ఇచ్చే అంత ఏంటి అంటే ఈయన వీళ్ళ వీళ్ళ కంపెనీకి కూడా వాళ్ళే గ్యాస్ పంపిస్తారనమాట. ఎన్ని అబ్బాయి నెలకి
ఒక సిక్స్టీ సెవెంటీ పడతాయి,
నెలకి అరవై డెబ్బై గ్యాస్ బండలు పడతాయంట.
ఎందుకంటే క్యాంటీన్కి పడతాయి, నెక్స్ట్ వెల్డింగ్ వర్కులు, గ్యాస్ కటింగ్ మిషన్లకి
ఇవన్నీ ఇటు క్యాంటీన్కి, వెల్డింగ్ వర్కులకి, వీటన్నిటికంట గ్యాస్ కటింగ్ మిషన్లు అంట. ఇట్లా వే వే సపరేట్ సపరేట్ వర్క్స్కి మినిమం ఒక సిక్స్టీ టు సెవెంటీ గ్యాస్ బండలు పడతాయంట. అన్నీ ఈయనే పంపిస్తారు. అంటే మాకు ఓనర్ తీసుకొచ్చి ఇచ్చారు కన్నా కదా, వాళ్ళే పంపిస్తారనమాట. ఇంకా వీళ్ళకి ఈయన ఎట్లా పరిచయం అంటే ఈ బిల్డింగ్స్ అన్నీ ఓకే చేయించేది ఈయన. బిల్డింగ్స్ అంతా మేడం దగ్గర అప్రూవ్ చేయించుకొని వాళ్ళకి బిల్ అమౌంట్ పడేలా చేసేది మాత్రం మా ఆయన గారు అనమాట. సో ఇంకా ఏ బిల్ అయినా బిల్స్ అన్నీ మ్యాక్సిమం ఈయనే అనమాట చెక్ చేసి ఓకే అని చేసి.
బిల్స్ వీళ్ళ దగ్గర తీసుకొని అది చెక్ చేసి ఆన్లైన్ చేయించి దాన్ని అకౌంట్ డిపార్ట్మెంట్కి పంపిస్తాం.
అకౌంట్ డిపార్ట్మెంట్కి పంపిస్తే అది ఓకే చేసుకొని అమౌంట్స్ పడుతూ ఉంటాయి. సో అందుకని ఈయనకి వీళ్ళందరూ కొంచెం పరిచయం ఎక్కువ ఉంటుంది, అందుకనే అడగంగానే తీసుకొని ఇస్తారు. పోయినసారి ఏమైందంటే ఇట్లా వండుకుంటుంటే మీ నైట్ డిన్నర్ వండుకున్నప్పుడు కరెంట్ పోయింది. ఎనిమిది తొ చిచి సారీ ఎనిమిది తొమ్మిది అప్పుడు గ్యాస్ బండ్ అయిపోయింది.
కరెంటు పోయిందా?
అప్పుడు మాకు ఇది ఏమంటారు దాన్ని, ఇండక్షన్ స్టవ్. ఇండక్షన్ స్టవ్ ఉంది కాబట్టి కవర్ చేసేసాం. అప్పుడు ఫోన్ చేస్తే ఇప్పుడు ఇంక కుదరదన్న, తెల్లారుజామున ఐదున్నరకి అట్లా తెచ్చి ఇస్తామన్నారు. అన్నట్టే మరుసటి రోజు ఫైవ్ థర్టీకి అట్లా తీసుకొచ్చారు. అది పైగా ఏంటంటే దసరా టైము, దసరా దసరా రోజే మూడు రోజులు లీవ్ ఉండే, అయినా కూడా ఊరు వెళ్తున్నారంట.
దసరా రోజే వాళ్ళు ఊరు వెళ్తున్నారు.
కానీ ఆ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళైతే
ఫైవ్ థర్టీకి పాపం ఆయన గోడౌన్కి పోయి గ్యాస్ బండ తీసుకొని మనకి ఇచ్చి మళ్ళీ అక్కడ పెట్టేసి ఊరికి వెళ్ళింది. ఇంటికి పోయి స్నానం చేసి వెళ్ళింది పాపం ఆయన.
అవును అది కూడా మాకు బాగా గుర్తు. ఎందుకంటే టైం అసలు ఆయన ఊరు వెళ్ళాల్సింది ఉండే ఉండి కూడా మనకు గ్యాస్ అయితే తెచ్చి ఇచ్చారనమాట. ఇంక అందుకని గుర్తు. ఈయనకు మాత్రం మ్యాక్సిమం గ్యాస్ బండ అడగంగానే ఇస్తారు. ఇప్పుడు బుక్ లేకపోయినా కూడా ఇస్తా అన్నారంట, అంటే ఎక్స్ట్రా బండ పెట్టుకోమని. కానీ మేమే వద్దన్నాము. ఏముంది అప్పటికప్పుడు మనకు అవసరం అయితే ఇండక్షన్ స్టవ్ ఉండే ఫైవ్ కేజీస్ బండి ఉంది, మళ్ళీ అది కూడా ఎందుకు అన్నట్టు మేమే వద్దనుకున్నాం అనమాట.
యాక్చువల్గా మనం ఇండక్షన్ స్టవ్ పెళ్ళప్పుడు గిఫ్ట్ వచ్చింది, మా సార్ వాళ్ళు ఇచ్చారు.
అవును, గిఫ్ట్ వచ్చింది ఇండక్షన్ స్టవ్. అవును.
అండ్ సర్లే ఇది ఇప్పుడు గ్యాస్ బండ కావాలంటే మూడు వేలు ఏమో కట్టాలండి బుక్ లేకుండా, ఫుల్ ఫుల్ బండ. గ్యాస్ వెయ్యి రూపాయలు, రెండు వేలు బండకి ఎక్స్ట్రా, మూడు వేలు దాకా కడితే బండ ఇస్తారు ఎక్స్ట్రా. ఇంకా ఆ బండ మనకి ఉంచుకోవటం ఏం కావాలి, కట్టుకోవాల్సిన పని లేదు, తీసుకెళ్ళిపోవచ్చు.
ఎక్కడికి పోయినా తీసుకుపోవచ్చు అవసరమైతే.
ఈ ఇది మందే, అది మందే, ఇది రెండు బండ్లు. ఇది పక్కన పెట్టేసి వాళ్ళు ఇంక ఎప్పుడైనా ఖాళీగా వచ్చినప్పుడు ఇచ్చిపోతారు అనమాట ఈ మూడు నెలలు అట్లా. మరి ఏంటంటే ఎందుకు అని చెప్పి మనం రైస్ కుక్కర్ అను కడాయి అన్నీ ఉన్నాయి కానీ అని చెప్పి తీసుకోలే. ఇంకా
ఇండక్షన్ మీదకి ఎట్లానో కడాయి కడాయి ఉంది, రైస్ కుక్కర్ అదే కుక్కర్ ఉంది.
రైస్ కుక్కర్ అంటే అదే మరి
రైస్ కుక్కర్ అంటే అది అనుకుంటారు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా.
ఇండక్షన్ గురించి రైస్ కుక్కర్ అని చెప్పుకుంటే మరి ఎలక్ట్రికల్ ఎట్లా అనుకుంటారు?
సో ఇవి కూడా ఉన్నాయి, ఎందుకులే అంత అనేసి.
ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంది మళ్ళీ.
ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంది, ఎందుకు సామాన్లు పెంచుకోవడం తప్ప ఏం లేదులే అని చెప్పి వద్దనుకున్నాం అనమాట.
అరే నీకు మూతి పగిలిద్ది లోపల నొచ్చి పెడుతున్నా చూడండి ఏం చేస్తాడు.
మళ్ళీ పాల పేక మంచిగా తీసేస్తుంటే పాలు తాగుతాడని చెప్పి అదిగోండి అట్లా పేక లోపలికి తోస్తున్నాడు. నిద్ర మత్తులో కూడా నిద్ర వస్తుంది అన్నా కూడా అంతే చేస్తున్నాడు. మళ్ళీ పాలు కావాలని ఏడుస్తాడు, మళ్ళీ నాలుగు బయట పెట్టి ఎక్కిరెత్తాడు మళ్ళీ. అదిగో నాలుగు బయటకు వచ్చింది చూసారా.
రేపు ఒక్క పూట సెలవు అంట.
ఎందుకు? ఎవరికి?
రేపు కాదు కాదు తెలంగాణ తెలంగాణ బ్రేకింగ్ న్యూస్.
మీకు ఆఫీస్కా? నీకేదో అసలు
ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. శనివారం ఒక పూట సెలవు ఇవ్వనున్నట్టు ప్రకటించింది. దేశం దేశంలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ రంగ అంటే కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు కాగా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సెలవు ప్రకటించిన సంగతి తెలిసిందే.
తెలంగాణ వాళ్ళకి కలిసి వచ్చింది నా.
తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి ఈరోజు central government employees B S N L, Airtel ఇలాంటి, సారీ బిఎస్ఎన్ఎల్, రైల్వే
మా మామూలుగా కలిసి వచ్చింది మొన్న క్రిస్మస్, నిన్న హాలిడే, మళ్ళీ ఇవాళ ఏమో ఇవాళ నాలుగు రోజులు కలిసి వచ్చింది వీళ్ళకి.
ఈ రేపు ఒక్క రేపు ఒక్కరోజు ఎల్లుండి సండే మళ్ళీ. అయితే ఈరోజు అన్బాక్సింగ్ డే అని చెప్పి చాలా మంది సెలవే అసలు. ఈరోజేనా?
అసలు అది ఒకటి ఉంటుందని నాకు తెలీదు.
నిన్న అన్బాక్సింగ్ డే, నిన్న boxing day unboxing day ఉంటుంది ఉంటుంది కంపల్సరీ.
నిన్న నిన్న unboxing day ఏదో ఉంటుంది, నాకు తెలీదు అసలు అది ఒకటి ఉందని.
ఎందుకంటే క్రిస్టమస్కి అదర్ కంట్రీస్లో గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది క్రిస్టమస్కి. మరి ఏం గిఫ్ట్లు ఇచ్చారా అని ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట. అట్లా బాక్సింగ్ డే అన్బాక్సింగ్ డే ఉంటుంది.
తిడుతున్నాడు ఈడు. ఆయనైతే ఆకలి లేదన్నారు, ఇంకా నా వరకే కానీ మ్యాగీ చేసుకొని తింటున్నా అనమాట. ఇంకా ఈ సినిమా నేను చూడకపోతే మత్తు వదలరాటు చూస్తున్నా.
ఇట్రా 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 దా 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 రాణిలమ్మ రాణిలమ్మ రాణిలమ్మ
కుడికాలు పెట్టి రావాలి. మొగ్గలా ఉన్నాడమ్మా.
రాణిలమ్మ రాణిలమ్మ రాణిలమ్మ
అప్పుడే విరిసిన మల్లె మొగ్గలా మెరిసిపోతున్నాడమ్మా.
రాణిలమ్మ రాణిలమ్మ
ఇంతకీ అల్లుడు ఎప్పుడు తిన్నాడో ఏంటో, తీసుకెళ్ళి ఏమైనా పెట్టమ్మా.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ
మేం తిన్నాకే తింటాడంట పప్పా.
ఆ, అల్లుడు వైకర్ని అనుకున్నాను, వైకర్లోనూ పెద్దవాడు ఏంటో.
రావాలి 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 బుజ్జి తల్లి ఇటు రావాలి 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 రై.
ఇంక ఈ పూట అయితే తినటం అయిపోయింది. ఏంటో ఈయన హాఫ్ డే తీసుకున్నాడు అన్న పేరే కానీ అసలు తీసుకున్నట్టే లేదు. ఎందుకంటే ఉదయం రైస్ కూడా తీసుకొచ్చాడనమాట. అది తాటానికి వెళ్ళి అక్కడ అరగంట అయిపోయింది. ఎన్నింటికి వచ్చావు అబ్బాయి? లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. సరే లెవెన్ థర్టీ లెవెన్ థర్టీకి అట్లా వచ్చాడు.
మరీ చెప్తుంది.
ఇంకా వచ్చాక మళ్ళీ షూటింగ్లని ఎడిటింగ్లని ఆయన నిద్రని తిని ఇప్పుడు ఏదో కాసేపు ఖాళీ ఉన్నా ఇప్పుడు ఎడిటింగ్ అదే అయిందనమాట. ఇంకా ఫుల్ ఏదో ఖాళీ ఏమి ఉన్నట్లేదు నాకైతే, సెలవు తీసుకున్నట్టు. అది సంగతి. ఇంకా రిక్కీ గాడైతే నిన్న ఏదో ఓ నాలుగు అడుగులే వేసాడు, కానీ ఇవాళ మాత్రం ఎందుకో వాడికి మూడు వచ్చినట్టుంది, తెగ నడుస్తూనే ఉన్నాడు అనమాట. కానీ దగ్గరగా మనం ఉన్నామని అనుకుంటేనే నడుస్తున్నాడు, లేదంటే పడతాడేమో అన్న భయంతో ఆగుతున్నాడు అనమాట. ఇంకా అది ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.